ఇది నేను నా ఫ్రెండ్ కలిసి వరంగల్కు పోయినప్పుడు తీసుకున్న వీడియో. ఇప్పటిదా అప్పటిదా జనవరి 2 రోజు తీసుకున్న వీడియో క్లిప్స్ ఇవన్నీ కూడా. ఎందుకో ఎప్పటికైనా వీడియోస్ పెడతా, మళ్ళీ రీస్టార్ట్ చేస్తా అన్న నమ్మకం ఉంది కాబట్టి కొన్ని క్లిప్స్ అయినా మెమొరబుల్గా ఉంటాయని తీసుకున్న వీడియోస్ ఇవి. ఏ బస్ ఎక్కినా సరే కానీ వరంగల్ బస్ అయితే ఎక్కద్దనిపించింది. అసలు ఘోరమైన జనాలు. ఆ రోజు బస్సు మేము వెమ్లాడ్ నుంచి ఎక్కొచ్చినాం కాబట్టి సీట్లు మాకు దొరికినాయి, కానీ లేకపోతే వరంగల్ దాకా నిలబడి పోయేటోళ్ళము. మస్తు మంది జనాలు, బస్సులో మస్తు తోపులాట జరిగింది. బస్సు కూడా మస్తు మెల్లగా పోయింది. పొద్దుగాల 8 గంటలకు స్టార్ట్ అయితే 1, 1:30 అట్లా చేరినాము, అంత మెల్లగా పోయింది. హైదరాబాద్కు పోయినా కూడా గింత ఇబ్బంది కాదేమో అసలు. అందరు తిట్టుకునుడు, నూకేసుకునుడు, బ్యాగులు దెబ్బ దాకా నాకైతే చూసిర్రు కదా, ప్రతి ఒక్కళ్ళు నూకేసుకుంటూ పోయేటోళ్ళే తప్ప ఆగి మెల్లగా పోయేటోళ్ళు అయితే ఎవ్వరు లేరు. అంతమంది జనాలు ఉన్నారు, మరి ఏం చేయమంటారు వాళ్ళని కూడా. అసలు మేము వరంగల్కి ఎందుకు పోయినామంటే నా ఫ్రెండ్ హన్మకొండ అంబేద్కర్ యూనివర్సిటీకి సంబంధించిన ఒక స్టడీ సెంటర్లో BLISc అంటే బ్యాచిలర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ చేస్తుంది. దానికి సంబంధించిన record submit చేయడానికి పోయినాం. కాలేజ్ అయితే మస్తు పెద్దగా ఉంది, మంచిగా ఉంది. కానీ అసలు గింత దూరము ఈ బస్సు ప్రయాణం చేసి 2 సెమిస్టర్లు ఎట్లా కంప్లీట్ చేసిందో కానీ ప్రయాణానికే టైం అంతా పడుతుంది. మళ్ళీ ఇంటికాడ చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని అన్నయ్యకి ఇచ్చి ఇంత దూరం వచ్చిందంటే గ్రేట్ అనిపించింది. అంతే కదా, చదువుకోవాలని ఉంటే అది ఎంత దూరం అయినా తీసుకుపోతుంది. ఈ కాలేజ్కి లెఫ్ట్ సైడ్లోనే అంబేద్కర్ యూనివర్సిటీకి సంబంధించిన బ్లాక్ ఉంది. అక్కడనే అందరూ record submit చేస్తుర్రు. ఇంకొక 2 డేస్ అయితే ఇంకా లాస్ట్ డేట్ కూడా అయిపోయేది. ఆల్రెడీ మేము వారం రోజుల నుంచి అనుకుంటున్నాం రేపు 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 అని. ఆ రోజు రావడానికి వీలైంది. ఇంకొక రోజుకి ఇట్లా లేట్ అయ్యి ఉంటే ఆల్రెడీ సబ్మిట్ చేసే డేట్ కూడా దాటిపోయేది. ఆ మార్క్స్ తనకు పడేటియే కావు అసలు. ఇంకా మేము వరంగల్ ట్రిప్ అని అనుకున్నప్పటి నుంచే భద్రకాళి టెంపుల్కు పోవాలని అయితే అనుకున్నాము. ఫస్ట్ ఏమో వద్దులే ఎందుకు ఇవి సబ్మిట్ చేసి వస్తే సరిపోతుంది అనుకున్నాము. అక్కడ పని అయితే తొందరగానే అయిపోయింది. ఒక 5 మినిట్స్లోనే అక్కడ ఇచ్చేసినాం కాబట్టి ఇంకొంచెం టైం అయితే ఉంది కదా అని మేము టెంపుల్కి పోయినాము. ఆ టెంపుల్కి పోవడం వల్లనే మాకు సాయంత్రం రావడానికి మస్తు లేట్ అయింది. అసలు ఎంత టైం అయింది అనేది మీరు వీడియో లాస్ట్లో చూస్తే అర్థమవుతుంది. మేము ఆటో ఎక్కి భద్రకాళి కమాన్ ఉంది కదా అక్కడ దిగినాము. ఆయన ఒక 20 రూపీస్ ఇస్తే టెంపుల్ దగ్గరికి తీసుకుపోతా అన్నాడు. మేము ఎందుకు వద్దులే దగ్గరనే ఉంటుంది కావచ్చులే అనుకున్నాం, కానీ అది నడిచిపోతే తెలిసింది 20 రూపీస్ కాదు ఇంకా 40 రూపీస్ ఇచ్చినా తక్కువనే అనిపించింది. అక్కడ నుంచి దూరంగా లోపల దాకా నడిచేస్తే టెంపుల్ ఉంది. ఇది ఎప్పుడో నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు వచ్చిన ఇక్కడికి. అప్పుడు ఎంత మస్తుండే టెంపుల్, కొత్తగా కట్టిర్రో మరి తెలియదు కానీ పెయింటింగ్స్ కొత్తగా వేసిర్రో కానీ అప్పుడు చూడంగానే మస్తు మంచిగా అనిపించింది. సాయంత్రం పూట వచ్చినాము, టెంపుల్ అయితే అసలు వెలిగిపోయింది. అప్పుడున్న కళ అయితే ఇప్పుడైతే కనిపించలేదు. మేము 10th క్లాస్లో ఉన్నప్పుడు వరంగల్కి టూర్కి తీసుకొచ్చిర్రు. అప్పుడు 1000 పిల్లర్స్ టెంపుల్కి, వరంగల్ కోటకి, భద్రకాళి టెంపుల్, ఇంకా రామప్ప టెంపుల్ ఇవన్నిటికీ తీసుకుపోయిర్రు. ఇక్కడ ఈ భద్రకాళి టెంపుల్ మేము సాయంత్రం టైంలో వచ్చి ఉంటిమి. పక్కన చెరువు నిండా నీళ్ళుండే, మొత్తం లోటస్ ఫ్లవర్సే. అసలు ఎంత మంచిగా ఉండనో, సార్ ఒక్కసారి ఇచ్చి పెడితే ఆ పూలన్నీ తెచ్చుకుందాము అన్నట్టు అనిపించింది.
ఫుల్ వాటర్ తోటి నిండుండే. ఇప్పుడైతే అసలు వాటరే లేవు, మొత్తం క్లోజ్ చేసి ఉంది. మొత్తం గ్రీన్ కలర్ గడ్డి తప్ప ఏం లేదు. అప్పుడైతే మొత్తం పింక్ కలర్ల తామర పూలే ఉండే. చుట్టూ చూసుకుంటే టెంపుల్ లోపలికి అయితే పోయినాము. ఫోన్ అలో ఉండదేమో వద్దంటారేమో అనుకున్నా కానీ ఫోన్లో వీడియో తీస్తే అసలు ఏం అనలేరు. దగ్గర దాకా పోయేదాకా కూడా వీడియో తీసిన. మనం ఎంటర్లోనే అంటే గేట్ లోపల నుంచి రాగానే ఇట్లా మనకు డైరెక్ట్గా అమ్మవారి ముఖమే కనబడుతుంది. ఎంత పెద్దగా ఎంత అందంగా ఉందంటే అమ్మవారి ముక్కు పుడక కూడా అసలు పెద్దగా మనకు ఎంత మంచిగా కనబడుతుందో. మేమైతే ఒక 10-15 నిమిషాల వరకు అక్కడనే అమ్మవారి ముందటనే ఉన్నాము, మంచిగా దర్శనం చేసుకున్నాము. నేను కళ్ళు మూసుకొని ఉంటే మా ఫ్రెండ్ అనేది అట్లా కళ్ళు మూసుకొని ఎందుకు ఉండు, ఇంత దూరం వచ్చి చూడ్డానికే కదా అమ్మవారిని, కళ్ళు తెరువు అన్నది. కానీ నేను కళ్ళు మూసుకొని నాకు సంబంధించిన బాధలు కష్టాలు అన్నీ చెప్పుకున్నా అమ్మకి. నేనైతే ఏడ్చిన అసలు. బైక్ ఆమెకు కనిపించిందో కనిపించలేదో కానీ నాకైతే చూడంగానే ఫస్ట్ ఏడిపే వచ్చింది. మనసు నిండా తృప్తిగా అమ్మవారిని చూసిన తర్వాత బయటకు వచ్చినాము. ప్రసాదం కౌంటర్ ఇటు ఉంటుందేమో అని ఇటు సైడ్ వచ్చిన. ఎందుకు ఇటు ఉంటుందని అని నేను అనుకున్నా అంటే, మేము 10th క్లాస్లో టెంపుల్కి వచ్చినామని చెప్పిన కదా, అప్పుడు ఇక్కడనే ఉండే. మళ్ళీ కూడా ఇప్పుడు ఇక్కడనే ఉంటుందేమో అనుకుని ఇటు సైడ్ వచ్చినాం కానీ ఇక్కడ లేదు, టెంపుల్కి ముందుంది. అక్కడ నుండి ముందుకు పోయి ప్రసాదాలు తీసుకున్నాము. మాకు టెంపుల్ దర్శనం కూడా ఎక్కువ టైం పట్టలేదు, జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది. అప్పటికే టైం 2:30 అయింది. ఫుల్ ఆకలి అయింది. పొద్దున వచ్చేటప్పుడు 8కే బయలుదేరినాం కాబట్టి ఏం తినలేదు. ఇక అక్కడ ఇక్కడ ఫుడ్ కోసం దూరం పోవద్దు అని టెంపుల్ ముందట ఉన్న చిన్న రెస్టారెంట్ ఉండే, ఇక అక్కడికే పోయినాం. అంత టేస్ట్గా ఏం లేవు, కానీ ఆకలి రుచేరు కదా అంటారు కదా, అంత ఆకల్లో ఎట్లుంటుందని చూడలే, కడుపు నింపుకుందే లెక్క అనుకున్నాం. వీడియో మొత్తం అయిపోతుంది, నీ ఫ్రెండ్ని పరిచయం చేస్తలేవు అనుకుంటున్నారు కదా. ఆల్రెడీ ఓల్డ్ వీడియో చూసే వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు మన ఫ్యామిలీ పెద్దగా అయింది కాబట్టి మీ అందరి కోసం మళ్ళీ చెప్తున్నా, తిను నా best friend రవలి. ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా అన్ని పనులు ఫాస్ట్గానే చేసుకున్నాం. కానీ వచ్చేటప్పుడు వచ్చిన జనాలను చూసి భయమై సీట్ కోసం హన్మకొండ బస్ స్టాండ్కి పోకుండా వరంగల్ బస్ స్టాండ్కి పోయి బస్ ఎక్కినాం. ఇంటికి వచ్చేసరికి 7 అయింది. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.